మొంథా తుఫాను తీరం దాటినా ఇంకా ముప్పు పొంచే ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాబోయే కొన్ని గంటల్లోనే ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఏపీలో తీర ప్రాంతాల్లో ముఖ్యంగా యానంతో పాటు గుంటూరు, ప్రకాశం జిల్లాలకు ఈ ముప్పు ఎక్కువగా ఉంటుందని సూచించింది. తెలంగాణలో పద్నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. రానున్న ఇరవై నాలుగు గంటల పాటు అత్యంత జాగ్రత్తగా ఉండాలని అధికారులకు హెచ్చరించారు. మొంథా తుఫాను ఏపీలో తీరం దాటింది. తెలంగాణ దిశగా ప్రస్తుతం ఇది ప్రయాణిస్తుంది. తీరం దాటిన తర్వాత కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న ఆరు గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. దీని ప్రభావంతో బుధవారం రాష్ట్రంలో విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్రలో ఎదురుగాలితో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. మొంథా తుఫాను ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురవబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ తెలంగాణలోని మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా, ఆంధ్రప్రదేశ్లోని కోస్తా తీర ప్రాంతం మొత్తానికి మరోసారి రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇక ఏపీలో ఏడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పద్నాలుగు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. వాతావరణ శాఖ హెచ్చరికలతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు కూడా అప్రమత్తమయ్యారు. మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల పర్యటనకు బయలుదేరారు. హెలికాప్టర్ ద్వారా ఏరియల్ విజిట్ చేయబోతున్నారు. బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే జరగనుంది.